నెల్లూరు పర్యటనలో ఉన్న సీఎం జగన్ ను కలిశారు వాలంటీర్లు. జగన్ కోసం రాజీనామా చేశామని చెప్పారు ఆ వాలంటీర్లు. వాలంటీర్ల సేవలను అభినందించారు సీఎం జగన్. వాలంటీర్ల నియామకంపైనే తొలి సంతకం చేస్తా అన్నారు జగన్. వాలంటీర్లు బాగా పనిచేశారు కాబట్టి చంద్రబాబు నాయుడు గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి. సేవామిత్ర, సేవా వజ్ర, సేవా రత్నాలు పెంచాం అన్నారు సీఎం జగన్.
మన మొట్టమొదటి
ఈసారి గెలిచాక అవార్డులు స్టాండర్డ్ చేస్తామన్నారు సీఎం జగన్.
అంత రాజీనామా చేశావా? నాలుగు మనం వస్తానే మన మొట్టమొదటి సంతకం అంత రాజీనామా చేశావా? నాలుగు మనం వస్తానే మన మొట్టమొదటి సంతకం అలా మిమ్మల్ని పెట్టడమే. బాగా పనిచేసినారు కాబట్టి చంద్రబాబు నాయుడు గుండెల్లో రైళ్లు పరిగెత్తారు. మీరు ఇంత బాగా పనిచేశారు కాబట్టి చంద్రబాబు నాయుడు గుండెల్లో రైళ్లు పరిగెత్తించారు కాబట్టి నెక్స్ట్ ఈసారి మనం వచ్చిన తర్వాత మీ అందరికీ సేవా మిత్రాలు, సేవా వజ్రాలు, సేవా ఆ రత్నాలు ఉన్నాయి కదా, మొన్న లాస్ట్ టైం ఇచ్చినాం కదా, మనం పెంచి ఇచ్చినాం కదా, అది స్టాండర్డ్ చేస్తా.